పరమీసం ఇది ఆంధ్రుడి రోషం రమ్మని పిలుస్తోంది తెలుగు దేశం నీలా కాశం నీ కదిశేషం నిప్పులపై నడిపించర నీ ఆవేశం పిడికిలిలో పట్టల పిడుగుల శబ్దం తారులకే నిర్భరా దాచిన యుద్ధం కట్టర నువ్వు పట్టు మహానాడు బాధ పట్టు కట్టర నువ్వు కత్తు పసుపు జెండా జట్టులు పోయినా పోయినా పని చేశారు రుణం తీర్చుకోలేమని చెప్పి మహానాడు మహానాడు చూడర ప్రతి ఎత్తిన పసుపు జెండా దించకుండా మణిమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కాప్లా కాస్తున్న మా పసుపు సైన్యం అందరికి పేరు పేరున నా ఉదయపూర్క నమస్కారాలు చిందిర వెళ్ళనాడు అతి పరమీసౌ అతి పాతి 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 పరమీసౌ ఇది ఆంధ్రుడి రోషం రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం మీ అందరి త్యాగాలకి సెల్యూట్ చేస్తున్నాను తమిళ్ళు శిరస్సు వంచి మీకు పాదాభివందనం చేస్తున్నాను